Delhi పర్యటనలో ఏపీ మంత్రి నారా లోకేష్ హాట్ కామెంట్స్ చేశారు. లిక్కర్ కుంభకోణం కేసుపై ఈడీ హోంవర్క్ చేస్తోందని, త్వరలో పూర్తి స్థాయిలో రంగంలోకి దిగనుందన్నారు. తెలంగాణలో మాజీ మంత్రి కేటీఆర్ని కలిస్తే తప్పేముందన్న ఆయన రకరకాల సందర్భాల్లో పలువురు నేతల్ని కలుసుకుంటామన్నారు. వైఎస్ జగన్ హయాంలో చాలా కుంభకోణాలు జరిగాయని వాటన్నింటినీ ప్రజల ముందు పెడతామన్నారు. లిక్కర్ స్కామ్ జరగలేదని వైసీపీ నేతలు చెప్పగలరా అని సవాల్ విసిరారు. లిక్కర్ స్కామ్లో అడ్డంగా దొరికిపోయారని, కోట్ల రూపాయల సొమ్ము కాజేశారన్నారు. దీనిపై ఏపీలో కూడా దర్యాప్తు జరుగుతోందన్నారు. జగన్ తల్లిని కలవాల్సి వస్తుందని హైదరాబాద్ వెళ్లకుండా బెంగళూరు వెళ్తున్నారంటూ ఆరోపించారు. ప్రధానితో తాను సమావేశమైన ప్రతిసారి ఎన్నో సూచనలు ఆయన చేస్తుంటారని, చాలా అంశాల్లో మార్గదర్శకత్వం చేస్తారన్నారు నారా లోకేష్. ఏపీలో డబుల్ ఇంజిన్ సర్కార్ అభివృద్ధిపై మోదీతో చర్చ జరుగుతుంటుందని తెలిపారు ఆయన.